Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
28వ ఆంధ్రప్రదేశ్ అంతర్ జిల్లాల జూనియర్ సెపక్ తక్రా చాంపియన్షిప్ 2025 పోటీలు ఆంధ్రప్రదేశ్ సెపక్ తక్రా అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు పొదిలి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో పొదిలి సిఐ వెంకటేశ్వర్లు లాంఛనంగా ప్రారంభించారు. ఈ పోటీలకి 26 జిల్లాల నుంచి వచ్చిన విద్యార్థులకు బహుమతులను టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పండు అనిల్ సౌజన్యంతో సమకూర్చగా ఇతర వసతులను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ అందించారు. అనంతరం జరిగిన సభలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, పొదిలి ఎస్ఐ వేమన, పొదిలి సిఐ వెంకటేశ్వర్లు తదితరులు ప్రసంగించారు. అనంతరం జరిగిన పోటీలను అతిథులు తిలకరించారు. ఈ కార్యక్రమంలో podili CI Venkateswarlu, SI Vemana, TDP నాయకులు పండు అనిల్, గునుపూడి భాస్కర్, షేక్ జిలానీ, యువ నాయకులు నిరంజన్, నాగార్జున యాదవ్, రబ్బానీ, పీటీ మాస్టర్ ముల్లమూరి ప్రసాద్ మరియు సెపక్ తక్రా అసోసియేషన్ రాష్ట్ర జిల్లా నాయకులు మరియు 26 జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
28వ రాష్ట్ర స్థాయి జూనియర్ సెపక్ తక్రా చాంపియన్షిప్ పోటీలు కొద్ది క్షణంలో ప్రారంభం.
Kurnool team boys team please report on mike point.
రాజకీయాల్లో మొహమాట పడితే ట్రై చేద్దాం లాస్ట్ డే మనం కూడా ఒక గేమ్ ఆడడానికి.
ఒకళ్ళు సింగిల్ పాస్ అండి, అంటే సింగిల్ ఆడొచ్చు, పక్కన వాళ్ళకి పాస్ చేయొచ్చు.
వాళ్ళందరినీ పరిచయం చేసినందుకు మన సిఐ వెంకటేశ్వర సార్ గారు వచ్చారు. ఒకసారి కమర్ గేమ్ సార్, మీ పేరు? Referee sir, referee
గుంటూరా? గుంటూరులో ఎక్కడ ఆడుతున్నారు ఇది? అంటే కాదు, గుంటూరులో ఎక్కడ ఆడుతున్నారు? నేను గుంటూరు నుంచి చాలా సంవత్సరాలు చేశాను. బాబూజీ విద్యాలయంలో ఆడుతున్నారా? ఎక్కడ ఆడట్లా? నీ పేరు నాన్న? చిదానంద, వెరీ గుడ్. ఏ ఊరు? సత్యసాయి జిల్లా. ఏం చదువుకుంటున్నా? Very good. Sathya Sai జిల్లా. నువ్వేం చదువుతున్నా? 7th class. ఏ క్లాసు? మీరందరూ జూనియర్సేనా?
Versus Guntur in court number 5 and girls section. In court number 1, in court number 1, Nellore versus Guntur in boys section. I request Nellore and Guntur boys report at court number 1. త్వరగా court. In court number 2 in boys section, Anakapalli versus Bapatla. Court number 2, Anakapalli Bapatla. ఈ రెండు జట్లు కోర్ట్ నెంబర్ 2లో రిపోర్ట్ చేయవలసిందిగా.
అవతల తిప్పు భవానీ, భవానీ అవతల తిప్పు. చిన్న టీం రా, ఏం లేదు అది. చిన్న టీం భవానీ, ఈజీ తిప్పుకుంటారు అయిపోతుంది. Out out out. నిలబెట్టి మూడు పాసులు నిలబెట్టుకొని ఆడుకోలేదు, పంపించు, పెట్టేసి పంపించు.
Court number 2 boys section, Anakapalli versus Bapatla.
అంతే అయిపోయా.
Anakapalli Bapatla please report.
ఆ పాప
Court number 2 Anakapalli versus Bapatla.
వచ్చింది.
Jacob start చేసేయమ్మా.
వెరీ గుడ్ అమృత, ముందు కోట లోపలికే గట్టిగా పంపించు, గట్టిగా ఈ మూలకి తిప్పు, అవతల మూలకి. అది ఆడికి ఆడద్దు భవానీ, తిప్పు.
గ్రౌండ్
Point Vizianagaram.
Set point 11.
ఈజీగానే ఆడాలి కానీ ఈజీగా అయిపోయింది వాళ్ళ గేమ్ అప్పుడే అయిపోయిందా గేమ్? ఒక గేమేనా? బెస్ట్ ఆఫ్ త్రీ ఏముండదు. ముత్తుకూరు ఏమన్నా ఉంది, పంపిస్తాను. నెల్లూరు సిటీ అందరూ ఒక ప్లేస్ ఆడుతుంటారు. ఇందుకూరుపేటలో టీం ఉందా ఆట ఆడడానికి? రోజు ఎక్కడ ప్రాక్టీస్ చేస్తాం మరి? స్కూల్లో ప్లేయర్స్ ఉన్నారా ఈ గేమ్కి? నెల్లూరులో అంటే ఉంటారు.
2025 for boys and girls, respecting the rules and regulations.
which govern them and desires of participate of the honor of our state and glory of sports.
Thank you. ప్రారంభించబోతున్నాం. Declaration sir చెప్పిన తర్వాత మీరందరూ ఒక్కసారి ఈ పొదిలిలో జనాలకందరికీ వినపడే విధంగా మీరు కరతాళ ధ్వనుల వారందరూ మీరు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Sir, declaration.
I declare 20th Junior Inter District.
వార్షికోత్సవ పోటీ కార్యక్రమం స్టేట్ వైడ్లో అన్ని జిల్లాల నుంచి పొదిలికి విచ్చేయటం చాలా సంతోషకరమైన విషయం. క్రీడాకారులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం పొదిల్లో ఈ భారీ ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం. దీనికి మూలకారకులైనటువంటి ప్రకాశం జిల్లాలో రవి గారు అయినటువంటి ఆదిత్య స్కూల్లో ఒక టీచర్గా వర్క్ చేస్తున్నటువంటి రవి గారు ఈ కార్యక్రమాన్ని podili దాకా తీసుకురావటం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమాల్లో మన జాతీయ స్థాయిలో శ్రీనివాస్ గారు మంచి ప్రావీణ్యత ఉండి ఎన్నో పదవుల్లో నిష్ణాతులై ఈ యొక్క క్రీడా రంగానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి కర్నూలు వాస్తవ్యులైన శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి గెస్ట్గా వచ్చేసినటువంటి మా యొక్క మీరందరూ కూడా మంచిగా మీ ప్రావీణ్యతను చూపించండి. ఇక్కడ వాలీబాల్ కానీ క్రికెట్లు కానీ ఏవి కూడా సరిపోవనిపిస్తుంది ఈ క్రీడతో పోలిస్తే. చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి సంబంధించినటువంటి బాల్స్ కానీ మీరు ధరించినటువంటి బూట్ కానీ మన ఇండియాలోనే దొరకదట. చూడండి ఎంత గొప్ప విషయమో. కానీ ఇక భవిష్యత్తులో దొరుకుతాయి, మన ఇండియా తక్కువేం కాదు. ఈ యొక్క దాంట్లో ఈ రోజున బాల్స్ కూడా వేరే మధుకు కూడా ఒక జాబ్ వచ్చిందని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ విధంగా దీంట్లో మంచి ప్రావీణ్యత సంపాదించినటువంటి విద్యార్థులకి ఊరకే పోదు. మీ యొక్క కుటుంబాన్ని నిలబెట్టడకు, మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టడకు మీరు మంచి స్థాయికి పోగుతారని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ క్రీడను వదలొద్దు. మీకు ఎన్ని కష్టమున్నా, ఎంతో మంది డోనర్స్ ఉన్నారు, మీ అందరికీ సహకారం అందిస్తారని తెలియజేస్తూ మీరు ఉత్సాహంగా ఈ క్రీడలను ఆడాలని, ఈ యొక్క ప్రారంభోత్సవం జరగాలనేసి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
క్రీడాకారులందరికీ, ప్రెస్ వారికి, మరి వేదిక మీద ఉన్న మా సిఐ గారికి, మిగతా అనిల్ గారికి, భాస్కర్ గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ఆట నేను ఫస్ట్ టైం వినటం జరిగింది. అలాగే అసలు ఎలా ఆడతారో కూడా తెలీదు. ఇప్పుడు మీరు ఆడితే చూడాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న మన సొసైటీలో క్రీడలని, గేమ్స్, స్పోర్ట్స్ని కానీ గేమ్స్ కానీ మన స్కూల్లో, కాలేజీల్లో చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. చదువుతో పాటు క్రీడలు, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ రెండు కూడా కెరీర్లో ఎంత బాగా చదువుకుంటే ఎంత బాగా జాబ్లో సెటిల్ అవ్వచ్చు, అలాగే స్పోర్ట్స్లో అండ్ గేమ్స్లో కూడా మంచిగా ఆడి చేస్తే కెరీర్లో మనం చదువుకున్న జాబ్ తెచ్చుకున్న వాళ్ళకంటే చాలా ఉన్నత స్థానంలో ఎదుగుతూ ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఫైనాన్షియల్గా కానీ సొసైటీలో మనకి పేరు పరంగా కానీ బాగా రాణించిన వాళ్ళకి అతి తొందరలోనే వాళ్ళు చాలా ఉన్నత స్థానంలోకి వెళ్తుంటూ మనం పేపర్లో కానీ న్యూస్లో కానీ మనం గమనిస్తున్నాం. కాబట్టి స్పోర్ట్స్ని కెరీర్గా ఎంచుకున్న వాళ్ళు దాని మీదే ప్రత్యేక శ్రద్ధ పెట్టి మంచిగా ఆడితే బాగా ఉన్నత స్థానాలకి వెళ్ళటానికి ఫైనాన్షియల్గా కానీ ప్లస్ మనకి హోదా గౌరవం పరంగా కానీ తొందరగా చేరుకోవటానికి ప్రస్తుతం మన భారతదేశంలో బాగా అవకాశం ఉన్నటువంటి రంగం స్పోర్ట్స్ రంగం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా స్పోర్ట్స్ని ఎవరైతే కెరీర్గా ఎంచుకున్నారో వాళ్ళందరూ దాని మీదే ప్రత్యేక శ్రద్ధ వహించి మంచిగా కెరీర్లో బాగా ఉన్నత స్థానాలకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము చూస్తూ ఉన్నాం, పొదిల్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా మన పండు అనిల్ గారు కానీ భాస్కర్ గారు కానీ ప్రతిదానికి వాళ్ళు వాళ్ళ సహకారం అందిస్తూ ప్రతి కార్యక్రమానికి వాళ్ళు అండదండలు కల్పిస్తూ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఈ కార్యక్రమం సందర్భంగా వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అసలు ఇంత రేర్ గేమ్ని అసలు ఇంతమంది మన స్టేట్ నుంచి వచ్చారంటే నిజంగా ఆనందం. యాక్చువల్గా ఈ గేమ్లో మీరందరూ తెలుసుకోవాల్సిన చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా చాలా గేమ్స్కి చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది. ఈ గేము తెలిసిందే చాలా తక్కువ మందికి. మీలో మంచి ప్రతిభావంతులు ఉంటే ఇండియాకు కూడా ఈజీగా పార్టిసిపేట్ చేసే చక్కటి అవకాశం ఉన్న గేమ్ ఇది. ఎవరైతే మంచిగా ఈ క్రీడలో రాణించాలనుకునే కమిట్మెంట్తో కనుక మీరు కనుక కష్టపడితే ఖచ్చితంగా మీరు ప్రపంచ స్థాయిలో, అంటే ఈ క్రీడలు ఏ ఏ దేశాలు ఆడుతాయో అన్ని దేశాలు తిరిగే అవకాశము ఉంటుంది. ఇండియా తరఫున పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా చక్కగా అందరికీ వస్తుంది. ఎందుకంటే మీరు అందరూ చిన్నపిల్లలే, అందరూ నాకు తెలిసి జూనియర్ కేటగిరీలోనే ఉండొచ్చు, అవునా? అందరూ జూనియర్ కేటగిరీలోనే ఉన్నారు. నిజంగా చెప్పాలంటే నేను కూడా టీవీల్లో చూడడం తప్పితే మొదటిసారి పొదిల్లో చూసే గేమ్ ఆడటం లైవ్లో.
కొన్ని కొన్ని క్రీడలు చూడటానికి చాలా బాగా అనిపిస్తాయి. ఇప్పుడు మనం వాలీబాల్ చూస్తాం, బీచ్ వాలీబాల్ ఇంకా బాగా చూస్తాం, అవును కదా? వాలీబాల్ కంటే కూడా బీచ్ వాలీబాల్ బాగా చూస్తాం. అలాగే ఈ గేమ్ కూడా అద్భుతంగా ఉంటుంది, చూస్తుంటే నిజంగా కనువిందుగా ఉంటుంది, ఎంతసేపు అయినా చూడాలనిపించే విధంగా ఉంటుంది. సో కాబట్టి మీరందరూ కూడా మీ చదువుతో పాటు ఈ క్రీడల మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి మన రాష్ట్రం నుంచి అత్యధిక మంది ఇండియాకి పార్టిసిపేట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా చక్కగా కష్టపడండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అన్ని టీములకు కూడా all the best. Thank you అమ్మా.